Hello friends, this is Madhu. Welcome back to my channel Madhu Swathi vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. సో ఫ్రెండ్స్, 2024 గణపతులు మనకి రెడీ అయిపోయినాయి, అంటే ఆల్మోస్ట్ రెడీ అవబోతున్నాయి. నాగోల్ రాహుల్ కళాకారుల చూస్తున్నారు కదా. అయ్యో, ఈసారి స్పెషల్ అట్రాక్షన్ మన అయోధ్య రామయ్య గణపయ్య చూస్తున్నారు కదా. ఇట్లాంటివి ఎన్నో మోడల్స్ ఇంకా మీకు అన్నీ చూపిస్తాను. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. వెరైటీస్ అంటే ఒక లేని ఒక 15 నుంచి 70 వరకు మోడల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా బుకింగ్ మాత్రం స్టార్ట్ కాలేదు. కాకపోతే ఏంటంటే నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తారంట బుకింగ్. సో ఇప్పుడు మీకు అవన్నీ వినాయకులు ఎట్లా మోడల్స్ ఉన్నాయో మొత్తం మీకు వివరంగా చూపిస్తాను, హైట్తో సహా. ప్రైస్ మాత్రం చెప్పలేదు, ఉన్న వాస్తవం చెప్తున్నాను. అయ్యా, మనం ఇప్పుడు వీడియో తీసుడే ఎక్కువ, ఎందుకంటే వాళ్ళు తీనిస్తలేరు.
ఈ ఫ్రెండ్స్ చూస్తున్నారు గణపతి 10 ఫీట్ల హైట్ తోటి శివుడు, నారాయణుడు, గణపతి, కింద ఏమో ఏనుగు, 10 ఫీట్లు ఉంటుంది. కానీ లుక్ అయితే అవుట్లుక్ మస్తు అనిపించింది. పెయింట్ వేస్తే మాత్రం ఇంకా హైలైట్ ఉంటుంది. వైట్ పెయింట్ అయితే అయిపోయింది. అదే కాకుండా వీళ్ళ దగ్గర మొత్తం ముంబై స్టైల్ గణపతులు మొత్తం రెడీ చేస్తారు. ఈ ముంబై స్టైల్ ఈసారి స్పెషల్ అన్నమాట. మొత్తం చూస్తున్నారా, కింద కబోర్డ్స్ తోటి మొత్తం మనం సేమ్ ముంబైలో ఎలా ఉండే గణపతులు అలానే చేస్తున్నారు. ఇవైతే ఒక 100 పైన ఉన్నాయి. బుకింగ్స్ అయితే స్టార్ట్ అయినాయి ఇవైతే. అదేవిధంగా గణపతి చూస్తున్నారా, సిద్ధి బుద్ధి పక్క పక్కన వాళ్ళ భార్యలు ఉన్నారు, మధ్యలో గణపతి కూర్చున్నాడు నిండుగా. పైన ఏమో శివుడు పార్వతి చూస్తున్నారా. ఇంకా కిరీటం డిజైన్ అవన్నీ ఎంతో బాగా వచ్చినాయి.
మన హంస వాహనం లాగా దాని మీద కూర్చొని ఉన్నారు. చూస్తున్నారా? సిద్ధి బుద్ధి పక్కన మధ్యలో కూర్చొని ఒక పుస్తకం చదివినట్టు రాస్తున్నట్టు ఎంత చక్కగా అనిపిస్తున్నాడు వినాయకుడు. చూస్తున్నారు, ఈ వినాయకుడు హైట్ వచ్చేసి 10 ఫీట్లు. కింద గరుడ మీద వినాయకుడు కూర్చొని రైట్కి ఏమో 5 పడగల పాముతోటి, లెఫ్ట్లో వరాహాల స్వామి ఉన్నాడు. ఎంతో బాగున్నది. ఇందాక మనం చూపించిన ముంబై స్టైల్ వినాయకుడు ఉన్నారు కదా, ఫ్రంట్ బ్యాక్ సైడ్ అవుట్లుక్ ఇది. చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చిందంటే అంత చక్కగా. కింద కబోర్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు కబోర్డ్స్ కాకుండా రైట్ సైడ్లో ఏనుగు అవన్నీ డిజైన్ చేసేసారు. కబోర్డ్స్ మొత్తం కవర్ చేసారు. పైన ఏమో ఒకటే సింహం తలతోటి రెండు బాడీలతోటి బ్యాక్గ్రౌండ్ బాగా వచ్చింది. ఇక ఈసారి స్పెషల్ ఏంటంటే అయోధ్య రామయ్య. చూస్తున్నారా, గణపతి పక్కన రామయ్య, వెనకాల బ్యాక్గ్రౌండ్ అయోధ్య. ఈసారి స్పెషల్ అన్నమాట. నాగోల్లా చూడనీకి ఎంతో చక్కగా అనిపిస్తుంది. ఈసారి నాకు తెలిసి హైలైట్ ఇదే అవ్వబోతుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల తర్వాత మన అయోధ్య మనకు దక్కి ఆ రామయ్య పూజల్ని మనం అందజేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం కృష్ణుడు టైపు వినాయకుడు ఉన్నాడు. కింద జింక, రైట్ బ్యాక్గ్రౌండ్ బాగా వస్తుంది. నెమలి, చెట్లు, మన ఇంకోటి ఆవులు అన్నీ ఒక గెటప్ మొత్తం చేంజ్ వస్తారు. సూపర్గా ఉంటుంది అవుట్లుక్ అయితే. మీకు పెయింట్ వేసినాక ఇంకా సూపర్గా అనిపిస్తుంది. ఈ హైట్ కూడా వచ్చేసి 10 ఫీట్లే, 10 to 15 feets వరకు ఉన్నాయి అక్కడ వినాయకులు. ఈ వినాయకుడు వచ్చేసి అయితే చూడండి, అన్ని బుజ్జి బుజ్జి గణపయ్యలు అన్ని సైడ్లకి మధ్యలో గణపయ్య కూర్చొని ఉన్నాడు. ఎంత ముద్దుగా ఉన్నాడు బుజ్జ గణపయ్య. మా చెవులకు కూడా అక్కడ గణపతులు కనిపిస్తున్నాయి. పైన ఏమో శివ తన తండ్రికి ఇద్దరు బుజ్జి గణపతులు పూజ చేస్తున్నట్టు ఎంతో ముద్దుగా ఉన్నది. ఈ హైట్ కూడా వచ్చేసి 9 ఫీట్లు, మంచిగా ముద్దుగా ఉన్నది ఫ్రెండ్స్. ఈసారి ఇది కూడా అవుట్లుక్ మస్తుంది. మీకు ఇది కూడా నచ్చినట్టయితే వచ్చి బుక్ చేసుకోవచ్చు ఇప్పటి నుంచి. అసలు రాహుల్ కళాకారులు ఎన్నో వినాయకులు ఉన్నాయి, చూడడానికి నాకే కళ్ళు జారలేదు. చూడండి, ఇంకా వినాయకులు అన్నీ తయారు చేస్తున్నారు. ఇది ఒకటి డై అనమాట. ఇప్పుడు చూస్తున్నారు లోపల మొత్తం ప్లాస్టిక్ అది. దీంట్లోనే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ఇంకోటి గడ్డి అది ఉంటుంది కదా, పీచు, అది తీసి ఇట్లా పెట్టి ఇట్లా అవుట్లుక్ డై తీస్తారు అనమాట. వినాయకుడిని తీసి మన చేతులు అవన్నీ సపరేట్ సపరేట్ అన్నీ అతకబెట్టేసి మంచిగా నీట్ ఫినిషింగ్ ఇచ్చేసి పెయింటింగ్ వేసి ఇస్తారు. కానీ ఎంతో కష్టం అసలు. మనం అనుకుంటాం నోటి మీద ఎన్నో అంటుకుంటాం కానీ చేస్తే తెలుస్తుంది అసలు.
ఇందాక చూపించిన విధంగా చూడండి, మహారాజు వినాయకుడు ముంబై స్టైల్లో గణపతి ఎంత చక్కగా నిండుగా కూర్చొని మహారాజు లాగా ఎంత అందంగా ఉన్నాడో. ఇంకా పెయింట్ వేసినాక అయితే అవుట్లుక్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మొత్తం ఆయిల్ పెయింట్, మొత్తం ముంబై స్టైల్లో మొత్తం వినాయకుడు అయితే కనిపిస్తాయి. ఇది ఒక్క పీసే కాకుండా ఇక్కడ చూడండి, ఎన్నో ఒక ఇక్కడనే ఒక 50 పీసుల వరకు అయితే ఉన్నాయి. చూస్తున్నారా మొత్తం ఇవన్నీ అవే మహారాష్ట్ర స్టైల్ వినాయకులే. ఈ బుజ్జ గణపయ్య కూడా నిండు ఎంత ముద్దుగా ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. వెనకాల బ్యాక్గ్రౌండ్ చాలా బాగా వచ్చింది. పైన నారాయణ స్వామి ఉన్నాడు, సైడ్కి రెండు ఏనుగులు, వెనకాల కొబ్బరి మఠంతో ఇట్లా ఆకులాగా ఎంత అందంగా ఉన్నాయి చూడండి, నిండుగా కూర్చున్నట్టు. మొత్తం బ్యాక్గ్రౌండ్ అయితే బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది కూడా ఒక 9 ఫీట్ల హైట్. ఈ వినాయకుడు వచ్చేసి 12 ఫీట్ల హైట్తో ఉన్నాడు వినాయకుడు. ఎంతో ముద్దుగా బుజ్జ గణపయ్య నిండా కూర్చున్నట్టు ఉంటాడు. అటు ఇటు ఎద్దులు ఉన్నాయన్నమాట. చూడండి, ఒక యమ ధర్మరాజు కూర్చున్నట్టు కూర్చున్నాడు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe చేయండి ఫ్రెండ్స్. మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye friends.